హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారు కదా? మరి నేను కూడా చాలా చాలా బాగున్నానండి. మీరు ఎలాగున్నారనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా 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 యూస్ఫుల్ వీడియో అన్నమాట. ఓకేనా? గ్రే హెయిర్తో బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఇది చాలా హెల్ప్ అవుతుందన్నమాట. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి. ఓకేనా? ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మీరు చూస్తున్నారు కదా, నేనైతే చేతితో పిండుతున్నాను జ్యూస్ అన్నమాట. ఇది హెయిర్కి అప్లై చేసుకునే జ్యూస్ అండి. ఇది ఇన్స్టెంట్గా మన హెయిర్ అనేది బ్లాక్ అయిపోతుంది. ఓకేనా? నా చేతులు కూడా మీరు చూడొచ్చు, ఇన్స్టెంట్గా లైవ్ రిజల్టే నేను మీకు చూపిస్తున్నాను. మనకి చేతికి ఎలాగ బ్లాక్గా అంటుకునిందో మన హెయిర్కి కూడా అలాగే పట్టుకుంటుంది అనమాట. ఓకేనా? నేను ఇదైతే మన రోట్లో వేసుకొని మాత్రమే దంచాలా, మిక్సీ ఏమాత్రం యూస్ చేయకూడదు. మిక్సీ యూస్ చేసినందువల్ల జ్యూస్ సరిగా రాదు. అంతేకాకుండా 100% మనకైతే అది వర్క్ అవ్వదు. అంటే పోషకాలు కూడా చాలా వరకు ఆ చెత్తలోనే ఉండిపోతాయి అనమాట. ఇది ఆకులో ఆకు కాడల్లో ఉండే జ్యూస్ అనేది బాగా దంచిన తర్వాత బయటకు వస్తుంది. ఓకేనా? సరే, ఇంకా ఆలస్యం చేయకుండా ఈ ఆకు ఏంటో ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. ఈ ఆకు మీకు కనుక దొరికితే కనుక ఖచ్చితంగా తెచ్చుకొని ఎండబెట్టి పొడిగొట్టి పెట్టుకోండి. మనకు సంవత్సరం అంతా కూడా పనిచేస్తుంది అనమాట, ఏం పాడవదు. ఓకేనా? ఈ ఆకు పేరు వచ్చేసి గుంటగరగడాకు అంటారు. ఇది విలేజెస్లో చాలా ఎక్కువగా దొరుకుతుంది పొలాలలో. మీకు తెలిసిన వాళ్ళు విలేజెస్లో దగ్గరలో ఎవరైనా ఉంటే, లేదంటే పాలు పూసేవాళ్ళు కానీ కూరగాయలు తెచ్చేవాళ్ళు కానీ మీరు కానీ చెప్తే మాత్రం వాళ్ళు ఖచ్చితంగా పొలాల గట్ల మీద ఉంటాయి, తెచ్చిస్తారండి. ఓకేనా? ఇక చూస్తే ఇక్కడ మీరు పువ్వు చూడొచ్చు, ఇది గుంటగరగడాకు చెట్టు పువ్వు. ఈ చిన్న చిన్న మొక్కలు మొక్కలుగా ఉంటాయన్నమాట. నేనైతే ఇవి కొనుక్కునేవి, ఇవి నేనేం పొలాలు మనకి తెచ్చిన వాళ్ళు ఎవరు లేరు. నేను కూరగాయలు అమ్మే ఆమె దగ్గర నేను కొనుక్కున్నాను అనమాట. ఈ ఆకు ఈ పువ్వుతోనే ఇందులేఖ ఆయిల్ కూడా తయారు చేస్తారు. అంటే గ్రే హెయిర్ బ్లాక్ అయిపోతుంది అనమాట. అంత బాగా పవర్ఫుల్గా పనిచేస్తుంది ఈ ఆకు జ్యూస్ అనేది. నేను మీకు చూపిస్తున్నాను లైవ్లోనే, మీరు చూడొచ్చు, దీంట్లో ఏమాత్రం సందేహం లేదు. ఇట్లా మనం నలిపామనుకోండి ఆకు చక్కగా జ్యూస్ అనేది చాలా ఎక్కువ వస్తుంది అనమాట. కాసేపు అట్లా నలిపితే ఆకులో నుంచి రసం అనేది వస్తుంది. అదే మనకి చాలా హెల్ప్ అవుతుంది గ్రే హెయిర్కి, హెయిర్ గ్రోత్కి కూడా చాలా చాలా హెల్ప్ అవుతుందండి. ఓకేనా? ఎక్కువగా టైఫాయిడ్, మలేరియా ఇట్లా ఫీవర్స్ వచ్చినప్పుడు హెయిర్ ఫాల్ అనేది ఎక్కువ ఉంటుంది. స్ట్రెస్ వల్ల, ఎక్కువ పొల్యూషన్ వల్ల హెయిర్ ఫాల్ ఉంటుంది కదా. ఈ ఆయిల్ కనుక అప్లై చేసుకుంటే, లేదంటే ఈ ఆకులతో చేసిన జ్యూస్ కనుక హెయిర్కి అప్లై చేసుకుంటే గ్రే హెయిర్ తగ్గిపోతుంది, హెయిర్ ఫాల్ స్టాప్ అయిపోతుంది, హెయిర్ అనేది రూట్స్ నుంచి కూడా మంచిగా ఎదుగుతుంది అనమాట. చాలా పొడవు వస్తుంది, హెయిర్ అనేది హెల్దీగా గ్రో అవుతుంది. ఓకేనండి? ఇది అంత పవర్ఫుల్గా పనిచేస్తుంది ఈ జ్యూస్ అనేది.
అంతేనండి. ఈ జ్యూస్ మనం ఆకులు దంచేసుకుని జ్యూస్ సపరేట్ చేసుకుంటే ఎన్ని రోజులైనా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే నేను దంచి ఈ జ్యూస్ని సపరేట్ చేస్తున్నాను. మీకు దొరికితే కనుక ఖచ్చితంగా తెచ్చుకోండి. మీకు ఒకవేళ అందుబాటులో లేకపోతే సూపర్ మార్కెట్స్లో పౌడర్ అమ్ముతారు. ప్రతి సూపర్ మార్కెట్స్లో మనకి ఈ మధ్యకాలంలో చాలా ఈజీగా దొరుకుతుంది. గుంటగరగడాకు పౌడర్ అంటే ఎవరైనా షాప్స్లో ఇస్తారనమాట. ఇప్పుడు ఈ ఆకును తెచ్చేసుకొని మనం రోట్లో వేసుకొని ఓపిక దంచుకుంటేనే మనకి మంచి జ్యూస్ అనేది వస్తుందండి. మిక్సీలో వేయకూడదు, ఇంకోసారి మీకు గుర్తు చేస్తున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. మనం ఒక్కసారి కొనుక్కున్నామంటే వాటి నుంచి చాలా విత్తనాలు వస్తాయి. మనం కుండీలలో వేసుకొని వాటిని ఈజీగా ఇళ్లలో పెంచుకోవచ్చండి. ఓకే, ఇప్పుడైతే నేనైతే దంచుతున్నాను అనమాట. ఇవి మెత్తగా ఈ గ్రీన్గా ఉన్న ఆకులు కలర్ అంతా చేంజ్ అయిపోవాలి. బాగా ఈ విధంగా దంచితే ఆ కొమ్మల్లో చిన్న చిన్న ఆకుల్లో ఉన్న జ్యూస్ అంతా కూడా చక్కగా వచ్చేస్తుందండి. మనం చేతితో తీసుకొని ఈ విధంగా జ్యూస్ని సపరేట్ చేసుకోవటమే. ఒక కాటన్ క్లాత్ తీసుకొని మనకి హెయిర్కి స్కాల్ప్కి అంతా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీరు చూడొచ్చు ఈ ఆకు ఎంత పవర్ఫుల్ అనేది మీ కళ్ళతోనే మీరు చూడొచ్చు. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా కూడా ఏంటంటే చూసే కానీ నమ్మరనమాట, ఓకేనా. అంత పవర్ఫుల్ రెమెడీని నేను మీతో షేర్ చేస్తున్నాను. మీకు ఈ గుంటగరగడాకు ఎక్కడ దొరికినా ఖచ్చితంగా తెచ్చుకొని మీరు స్టాక్ పెట్టుకోవచ్చు. ఎండబెట్టేసి పౌడర్ చేసుకొని ఇంట్లో స్టోర్ చేసుకోండి. గ్రే హెయిర్కి మీరు ఏ డైలు అవన్నీ వాడద్దండి, వాటి వల్ల అయితే చాలా ఎఫెక్ట్స్ ఉంటాయి అనమాట. సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎక్కువ, ఎఫెక్ట్స్ అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఎక్కువ. హెయిర్ ఫాల్ ఉంటుంది కంపల్సరీగా డైలు వేసుకున్నందువల్ల, కెమికల్స్ ఉన్న డైస్ వేసుకున్నందువల్ల జుట్టు మొత్తం తెల్లబుట్ట అయిపోతుంది అనమాట, ఓకేనా. డబ్బులు పెట్టి మనం తెల్ల జుట్టు తెచ్చుకున్నట్టు అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా మీరు స్క్రీన్ మీద, మీరు క్లియర్గా చూసుకోవచ్చు నా చెయ్యి అయితే ఎంత నల్లగా అయిందనేది. ఇప్పుడు నా రైట్ హ్యాండ్ చూడండి ఎంత నలుపు వచ్చిందంటే మనకి ఆ బ్లాక్నెస్ అనేది మన చేతికి ఎట్లా పట్టుకునిందో మన హెయిర్కి కూడా అప్లై చేసుకున్నప్పుడు అలాగే మన హెయిర్కి కూడా పట్టుకుంటుంది అనమాట ఆ కలర్ అనేది. అంత పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ అనమాట ఇది. చాలా మంచి గ్రే హెయిర్ని బ్లాక్ చేసే మంచి ఆకులండి ఇవి. వీటిని తెచ్చుకొని చక్కగా గ్రే హెయిర్కి మీరు జ్యూస్ చేసుకొని హ్యాపీగా అప్లై చేసుకొని 1 అవర్ అలా మసాజ్ ఏమి చేయక్కర్లేదు, జస్ట్ మనం రూట్స్ నుంచి స్కాల్ప్ నుంచి చక్కగా అప్లై చేసేసుకోవడమే. అప్లై చేసేసుకొని బాగా ఎండిపోయిన తర్వాత, ఆరిపోయిన తర్వాత అప్పుడు వాటర్ వాష్ చేసేసుకోండి. నెక్స్ట్ డే షాంపూ పెట్టుకోండి. ఏ షాంపూ మీరు యూజ్ చేస్తారో ఆ షాంపూతో, ఓకేనా. అదే రోజు కనుక షాంపూ పెట్టి వాష్ చేశారనుకోండి, ఆ కలర్ అనేది అంతగా ఉండదు, ఆ వాటర్లో వెళ్ళిపోతుంది. కాబట్టి ఫస్ట్ డే మనం వాటర్తో వాష్ చేసి తర్వాత షాంపూ, తర్వాత రోజు షాంపూ పెట్టుకోండి. నేనైతే కాటన్ తోటే మీకు అప్లై చేసుకొని చూపిస్తున్నాను. ఈ వీడియో మీకు చాలామందికి యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఎంతమందికి యూజ్ అవుతుందో నా కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. Thank you for watching.